Hi my dear students, welcome back to our channel. So గత రెండు వీడియోల్లో ఏపీ మెగా డిఎస్సి సంబంధించి ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏ సిలబస్ చదవాలి, అలానే ఎలాంటి రకమైన ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ ఇంపార్టెంట్ టాపిక్స్ చదవాలని మాట్లాడుకున్నాం. సో ఈరోజు ఈ యొక్క వీడియోలో ఈ మెగా డిఎస్కి సంబంధించి ఎగ్జామ్స్ డేట్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయి కాబట్టి టైం వేస్ట్ కాకుండా రోజుకి ఇరవై ప్రశ్నలు అనగా ఇరవై షర్ట్లు నాకు వీలైనంత వరకు రోజుకు ఒక నలభై ప్రశ్నల వరకు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ most expected current affairs cum G K బాగా జల్లెడ పెట్టి ఈ యొక్క ప్రశ్నలు అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క క్లాస్ వినేటప్పుడు మీరు పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకోండి. మీకు ప్రశ్నలు ఒకవేళ మీ ఎగ్జామ్లో వచ్చినట్లయితే ఈ యొక్క వీడియోలో కానీ లేకపోతే కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క నా నంబర్ ఇస్తాను. సార్ మీరు చెప్పిన ప్రశ్నలు ఎగ్జామ్లో పడ్డాయి అని నాకు మెసేజ్ చేస్తే చాలు. So I will be happy. So class ఎలా ఉందని కామెంట్లో తెలియజేయగలరు. అలానే ఈ యొక్క వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Wish you all the best for your examination. Jai Hind.
So మొదటి ప్రశ్న, ప్రస్తుతం బ్రిక్స్ దేశాల సంఖ్య ఎంత? బ్రిక్స్ ఎప్పుడు ఏర్పడింది? How many countries are there in BRICS currently? When was BRICS formed? So మనకి ఇంటర్నేషనల్ రిలేషన్ పరంగా, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ పరంగా ఒక ప్రశ్న అనేది మనకి రావడం జరుగుతుంది. సో అది జీకే పరంగానే ఇవ్వచ్చు, కరెంట్ అఫైర్స్ పరంగానే ఇవ్వవచ్చు. సో ఇక్కడ మనకి బ్రిక్స్ అనేది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. సో ఈ యొక్క బ్రిక్స్ దేశాల సంఖ్య ఎంత ప్రస్తుతం అంటే పది దేశాలు ఉన్నాయి ఈ యొక్క బ్రిక్స్లో. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు టైంలో ఐదు దేశాలు అందులో కలిసాయి. ముందుగా ఐదు దేశాలు ఉండేవి. So Brazil, Russia, India, China, South Africa దేశాలు అనేవి ముందు ఉండేవి. ఇప్పుడు ఐదు దేశాలు చేరాయి. సో మరియు బ్రిక్స్ ఎప్పుడు ఏర్పడిందంటే రెండు వేల ఆరులో ఏర్పడింది. బ్రిక్స్ అనేది రెండు వేల ఆరులో ఏర్పడింది. ఇక రెండవ ప్రశ్న, డిఆర్డిఓ ఎప్పుడు ఏర్పడింది మరియు దాని ప్రధాన కార్యాలయము ఎక్కడ ఉంది? When was D R D O established and where is its headquarters located? So D R D O కానీ మనకి ఇస్రో కానీ బెల్ కానీ ఈసీఐఎల్, బెల్ అంటే భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్, బిహెచ్ఈఎల్ అంటే భారత్ హెవీ ఎలక్ట్రానిక్ లిమిటెడ్, ఎబ్రివేషన్స్ కూడా అడుగుతారు మనకి. అండ్ ఈసీఐఎల్ అంటే Electronic Corporation of India Limited. Sir BEL E C I L కోసం ఎందుకు నేర్చుకోవాలి సార్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరిగాయి కదా. సో ఎలక్షన్స్లో ఈవీఎం మనం వాడుతున్నాం కదా, ఆ ఈవీఎంకి సంబంధించి ఏ సంస్థలు కనిపెట్టాయి అని, అసలు సంస్థలు ఏ ఏ సంస్థలు అభివృద్ధి చేశాయి అని మనకి ప్రశ్నలు రావచ్చు. అలానే ఒక ఈవీఎం బాక్సులు ఎన్ని ఓట్లు పడతాయి అనేది కామెంట్లో తెలియజేయగలరు. సో ప్రశ్నలోకి వచ్చేద్దాం. సో డిఆర్డిఓ ఎప్పుడు ఏర్పడింది మరియు దాని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? సో డిఆర్డిఓ అంటే Defence Research and Development Organisation. So ఇది మనకి ఇండియాకి సంబంధించి మిసైల్స్ని తయారు చేస్తుంది రీసెర్చ్ ఆర్గనైజేషన్ డిఫెన్స్ సంబంధించి. సో రెండవది వచ్చేసి ఆన్సర్ వచ్చేసి డిఆర్డిఓ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పడింది. దాని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. సో మనకి రెండవ ప్రశ్నలో మీకు ఆల్రెడీ ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏ కీ కాన్సెప్ట్ చదువుకోవాలి, ఓన్లీ ఇరవై టాపిక్స్ నేర్చుకుంటే చాలు అని నేను ఆల్రెడీ వీడియో చేసి ఉన్నాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడగలరు. ఇక మూడవ ప్రశ్న, పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఎప్పుడు ప్రారంభించారు? When were the P M Suryaghar Muft Bijli Yojana launched? So ఇది very very important, very very important. ఎందుకు అడుగుతానంటే నిన్న యూపీఎస్సి సివిల్స్ ఎగ్జామినేషన్ జరిగాయి కదా, అందులో ఈ యొక్క ప్రశ్న అడిగారు. సో యూపీఎస్సీకి అడిగేటప్పుడు డిఎస్సికి అడగవచ్చు కదా maybe. So P M Suryaghar Muft Bijli Yojana ఏంటంటే మనకు ఇప్పుడు ఇంటి పైన సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక కోటి వరకు సోలార్ ప్యానల్స్ పైలట్ ప్రాజెక్ట్గా చేపట్టాలని. సోలార్ ప్యానల్స్ అంటే సౌర విద్యుత్తును ఉపయోగించుకొని ఇంటికి కరెంటు వచ్చే విధంగా, అట్ the same time ఆ కరెంటుని గవర్నమెంట్ కూడా ఇస్తూ గవర్నమెంట్ దగ్గర నుంచి మనం డబ్బులు తీసుకునే విధంగా ఒక స్కీమ్ పెట్టింది. ఆ యొక్క స్కీమ్ పేరే సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. సో అది ఎప్పుడు ప్రారంభించారని మనకి అడగవచ్చు. సో అది ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఇక ఈ ప్రశ్నలో మనం ఏం చూడవచ్చు అంటే వెల్ఫేర్ స్కీమ్స్ కోసం అడుగుతారు. అది స్టేట్ వెల్ఫేర్ స్కీమ్స్ అవ్వచ్చు, సెంట్రల్ వెల్ఫేర్ స్కీమ్స్ అయినా అవ్వచ్చు. ఇక నాలుగవ ప్రశ్న చూద్దాం. భారతదేశంలో అత్యధిక తీరాన్ని కలిగి ఉన్న మూడు రాష్ట్రాలు ఏవి? Which three Indian states have the longest coast line? So ఇక్కడ మనకి జియోగ్రఫీ పరంగా వచ్చే ఒక ప్రశ్న ఉంటుంది. సో భారతదేశం తీరరేఖ అంటే ఇప్పుడు ఎంత తీరరేఖ ఉన్నది మనకి తెలుసుకోవాలి. సో మనకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు కేంద్ర గణాంకాల ప్రకారము భారతీయ తీరరేఖ పొడవులు అనేవి మారాయి. ఎప్పుడో చేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఈ టైంలో సర్వే చేసి ఏపీ తీరరేఖ పొడవు తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఉందని చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఈ మొత్తం దేశం మొత్తం తీరరేఖ అనేది పొడవు అనేది మారింది. సో ఇప్పుడు మనకి భారతదేశం అత్యధిక తీరాన్ని కలిగి ఉన్న మూడు రాష్ట్రాలు ఏమని అడిగారు. సో ఆన్సర్స్ వచ్చేసి మొదటి స్థానంలో ఉంది గుజరాత్, అండ్ రెండవ స్థానం తమిళనాడు, మూడవ స్థానం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానం అంటే మూడవ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానం అంటే మూడవ స్థానం. ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు అంటే ఎంత అంటే వెయ్యి యాభై మూడు కిలోమీటర్లలో ఉంది ఆంధ్రప్రదేశ్ తీరరేఖ, శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు. సో దీనికి రిలేటెడ్గా ఇక్కడ మూడవ స్థానం కాబట్టి ఇండియాలో ఎక్కువగా పాము కాటుకు గురవుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంతంటే మూడవ స్థానం. సో ఇక్కడ మనకి వెల్ఫేర్ స్కీమ్స్ అయిపోయాయి. అండ్ ఏపీ వెల్ఫేర్ స్కీమ్లో ఏం అడుగుతారు సార్ అంటే మనమిత్ర అనేది దేనికి సంబంధించిందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక ఐదవ ప్రశ్న, కోర్పాట్ సైనిక విన్యాసం ఏ దేశాల మధ్య జరుగుతుంది? Corpat military exercise conduct between which countries అని మనకు అడుగుతారు. ఇక్కడ మనకి మిలిటరీ ఎక్సర్సైజ్ కోసం అడుగుతారు. ఇండో పాక్ వార్స్ అవుతున్నాయి కాబట్టి దాటిపై మనకు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. సో సూర్యకిరణ్ అనే సైనిక విన్యాసం ఏ దేశాల మధ్య జరుగుతుందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలానే గరుడ శక్తి, అలానే స్లీనెక్స్, సింబెక్స్ అనేవి ఏ దేశాల మధ్య జరుగుతుందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఇక్కడ క్వశ్చన్లోకి వచ్చేద్దాం. Corpat military exercise conducted between which countries?
India Thailand దేశాల మధ్య జరిగే సైనిక విన్యాసం పేరే కోర్పాట్. కోర్పాట్ అనేది ఇండియా థాయిలాండ్ మధ్య జరిగే ఒక సైనిక విన్యాసం.
ఆరవ ప్రశ్న చూద్దాం. ఇక్కడ మనకి sixteen hundred toll free number దేనికి సంబంధించింది? What is the purpose of the sixteen hundred toll free number? So మనకి కరెంట్ అఫైర్స్ పరంగా వచ్చే ఒక ప్రశ్న, సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చే ప్రశ్న. సో ఇటీవల ఆర్బీఐ అనేది ఎక్కువ ఫేక్ కాల్స్ అయిపోతున్నాయి. సో ఆర్బీఐ పేరు చెప్పి ఫేక్ కాల్ చేస్తున్నారు. సో దాని మీద ఆర్బీఐ చర్యలు తీసుకునే విధంగా పదహారు వందలు రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చింది. అందులో పదహారు వందలు టోల్ ఫ్రీ నెంబర్ దేనికి సంబంధించింది అని మనకి అడుగుతారు. సో పదహారు వందలు టోల్ ఫ్రీ నెంబరు దేనికి సంబంధించిందంటే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా, ఆర్థిక లావాదేవీల కోసం బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థల సేవా కాల్స్ వస్తే అది పదహారు వందల నుంచి వస్తే అది ఆర్థిక ట్రాన్సాక్షన్ కాల్ అని మనం అనుకోవాలి.
పదహారు వందల ఒక నెంబర్తో మనకి కాల్ వస్తే, టోల్ ఫ్రీ నెంబర్తో మనకి కాల్ వస్తే అది ఆర్థిక ట్రాన్సాక్షన్ కాల్ అని మనము అనుకోవాలి. అండ్ ఏడవ ప్రశ్న చూద్దాం. మల విసర్జన చేసేటప్పుడు స్మెల్ ఎందుకు వస్తుంది? Why does faeces smell during defecation? So మనకి మల విసర్జన చేసేటప్పుడు ఎందుకు స్మెల్ వస్తుందంటే ఇక్కడ నవ్వుతారు చాలామంది. సో ప్రతిదీ బిట్ అండి, సైన్స్ నేర్చుకోవాలి. సో బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఎందుకు స్మెల్ వస్తుంది అని చెప్తే, మన శరీరంలో యూరియా అండ్ ఆక్సి ఆక్సిజన్ ఉంటుంది కదా. మనము మల విసర్జన చేసేటప్పుడు యూరియా ప్లస్ ఆక్సిజన్ కలిస్తే ఏం ఏర్పడుతుందంటే అమోనియం ఏర్పడుతుంది. సో ఇక్కడ మల విసర్జన చేసేటప్పుడు స్మెల్ ఎందుకు వస్తుందంటే option B the right answer. Urea ఆక్సిజన్తో కలవడంతో అమోనియా ఏర్పడడం వల్ల, ammonium forms when urea mix with the oxygen. So ఎనిమిదవ ప్రశ్న. అండ్ సోషలిస్ట్ సెక్యులర్ ఇంటెగ్రిటీ అన్న పదాలు ప్రవేశికలు ఎప్పుడు చేర్ చేర్చారు? So when were the word socialist secular integrity added to the preamble? So మనం పాలిటీ పరంగా ఒక ప్రశ్న వస్తుంది. సో ముందుగా సోషలిస్ట్ సెక్యులర్ ఇంటిగ్రిటీ అంటే ఏం సార్ అంటే, మన భారత రాజ్యాంగంలో ప్రియంబల్ ప్రవేశికలో మనము మాకు మేముగా ఈ రాజ్యాంగాన్ని సమర్పించుకుంటామని చెప్పి ఇండియా అనేది sovereign socialist secular democratic and republic అన్న పదాలు అలానే మనము భారత రాజ్యాంగంలో పెట్టుకున్నాం. అయితే సోషలిస్ట్ సెక్యులర్ ఇంటిగ్రిటీ అనే పదాలు భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత తర్వాత టైంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు టైంలో మనము ఈ యొక్క పదాలను మనం పెట్టుకున్నాం. ఈ యొక్క సోషలిస్ట్ సెక్యులర్ ఇంటిగ్రిటీ అన్న పదాలు ప్రవేశికలు ఎప్పుడు చేర్చారంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఇక తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. సో ఈ నలభై రెండు రాజ్యాంగ సవరణ, నలభై నాలుగు రాజ్యాంగ సవరణ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సార్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ఏం చెప్తుంది సార్ అంటే ఈ యొక్క సోషలిస్ట్ సెక్యులర్ ఇంటెగ్రిటీ చెప్తుంది. అట్ the same time Lok Sabha ఉన్న ఎంపీల యొక్క పదవీ కాలము ఐదు నుంచి ఆరు సంవత్సరాలకి మార్చిన రాజ్యాంగ సవరణ ఏది అంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ. అలానే ప్రాథమిక హక్కుగా ఉన్న ఆస్తి హక్కును ఆర్టికల్ థర్టీ వన్ను లీగల్ యాక్ట్గా మార్చిన హక్కు రాజ్యాంగ సవరణ ఏంటంటే నలభై నాలుగో రాజ్యాంగ సవరణ. అలానే సాధారణంగా ఓటు వేసి ఇరవై ఒకటి ఏజ్ నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి తగ్గించిన రాజ్యాంగ సవరణ ఏదంటే అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ. ఈ మూడు రాజ్యాంగ సవరణలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఎప్పుడు ఏ ఏ ఇయర్లో వచ్చాయనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. వింటర్ వామిటింగ్ వైరస్ అనే బగ్ ఏ వైరస్ సంకేతం? Which virus is referred to as the winter vomiting bug? So ఈ వింటర్ వామిటింగ్ వైరస్ అనేది ఏ ఏ దేనికి వచ్చిందంటే మనకి ఇటీవల యుఎస్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఈ వింటర్ వామిటింగ్ వైరస్ అనే బగ్ అనే వైరస్ అనేది వచ్చింది. ఈ వైరస్ దేనికి సంకేతం అంటే నోరో వైరస్కి సంకేతం, నోరో వైరస్. సో వైరస్ల మీద మనకి ఎలా అడుగుతారంటే డెంగా డెంగా వైరస్ ఏ దేశంలో వచ్చింది, లేకపోతే సూడాన్ వైరస్ ఏ దేశానికి చెందిందని అడుగుతారు. సూడాన్ వైరస్ ఏ దేశానికి చెందిందన్నా, డెంగా డెంగా వైరస్ ఏ దేశానికి చెందిందన్నా అది ఉగాండా దేశానికి చెందినవి. సో ఈ డెంగా డెంగా వైరస్ ఏంటంటే ఒక మనిషికి నిరంతరంగా డ్యాన్స్ చేస్తూ ఉండడాన్నే డెంగా డెంగా వైరస్ అంటే కదులుతూనే ఉంటాడు ఆ ఒక వైరస్ వస్తే. అండ్ పదవ ప్రశ్న చూద్దాం. ఏపీ కోసం రాస్తున్నాను కాబట్టి ఏపీ పాలిటిక్స్ మీద కూడా అడుగుతారు కదా, సో దాని మీద కూడా మనము చదువుకోవాలి. తెలుగుదేశం పార్టీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు స్థాపించబడ్డాయి? When were the Telugu Desam Party and Y S R Congress Party founded? So Telugu Desam Party and Y S R C P ఎప్పుడు స్థాపించబడ్డాయంటే ఆప్షన్ ఏ టీడీపీ పంతొమ్మిది వందల ఎనభై రెండు, వైఎస్ఆర్సీపీ రెండు వేల పదకొండు. అలానే జనసేన పార్టీ ఎప్పుడు ఉందంటే రెండు వేల పద్నాలుగు. సో ఈ మూడు పార్టీల యొక్క ఎప్పుడు స్థాపించబడ్డాయి అనేది కంపల్సరీగా తెలుసుకోవాలి. అండ్ పదకొండవ ప్రశ్న, Ken and Betwa rivers are tributaries of which river? Ken మరియు బెట్వా నదులు ఏ నదులకు ఉపనదులు అని మనకి అడుగుతారు. సో can Betwa నదులు ఏ నదులకు ఉపనదులు అంటే యమునా నదులకి, యమునా నదికి ఉపనదులు. So option B the right answer. So ఈ can Betwa నదికి యమునా నదికి ఉపనది. సార్ మరి గంగా నదికి ఉపనది ఏంటంటే సార్ అంటే యమున, యమునా నది. అలానే గంగా నది దేశంలో ఎంత ఎన్ని కిలోమీటర్ ప్రవహిస్తుంది, అలానే గోదావరి నది ఎన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుంది అనేది కామెంట్లో తెలియజేయగలరు. ఇక పన్నెండవ ప్రశ్న చూద్దాం. యుఐడిఏఐ యొక్క పూర్తి రూపం మరియు ప్రస్తుత సిఇఓ ఎవరు? మనకు ప్రస్తుతం అపాయింట్మెంట్ అయ్యేవారు ఎవరు, లేకపోతే వీళ్ళ ప్లేస్లో బుక్స్ ఎవరు రాశారని మనకి అడగవచ్చు. So full form of U I D A I and current C E O.
సో యుఐడిఏ అంటే ఆధారం ఉంటుంది కదా, దాన్నే యుఐడిఏ అంటారు. సో ఈ యొక్క యుఐడిఏ యొక్క పూర్తి రూపం ఏంటంటే Unique Identification Authority of India. ప్రస్తుతం సీఈఓగా ఎవరున్నారంటే భువనేష్ కుమార్, ఆధార్ యొక్క సీఈఓ యుఐడిఏఐ యొక్క. సో ఎబ్రివేషన్స్ are books కానీ కొత్తగా అపాయింట్మెంట్ ఎవరయ్యారని అడుగుతారు మనకి. అలానే పదమూడవ ప్రశ్న చూద్దాం. ఎస్జేవిఎన్ మరియు ఎస్ఈసిఐ యొక్క పూర్తి రూపం మరియు కేంద్ర కార్యాలయాన్ని గుర్తించండి. సో ఎస్జేవిఎన్ అండ్ ఎస్ఈసిఐ అనేవి మనకి ఇటీవల కాలం వీటికి నవరత్న హోదా కల్పించేది ఒక కంపెనీస్కి. సో ఎస్జేవిఎన్ అంటే ఏంటంటే సట్లజ్ జల్ విద్యుత్ నిగమ్ అండ్ ఎస్ఈసిఐ అంటే Solar Energy Corporation of India, న్యూఢిల్లీలో ఉంది ఇది. అండ్ ఎస్జీవీఎన్ వచ్చేసి సిమ్లాలో ఉంది. సో ఈ యొక్క కంపెనీలకి ఇటీవల కాలంలో భారత ప్రభుత్వం నవరత్న హోదా కల్పించింది. అండ్ పద్నాలుగవ ప్రశ్న, సో జియోగ్రఫీ పరంగా ఇంటర్నేషనల్ టాపిక్గా మనకు అడుగుతారు. సో యూరోపా క్లిప్పర్ మిషన్ ఎవరు ప్రారంభించారు మరియు దీని ఉద్దేశం ఏమిటి? So Europa Clipper, who launched the Europa Clipper mission and what is its purpose? So ఈ యొక్క యూరోపా క్లిప్పర్ అనేది నాసా అనేది ప్రయోగించింది. సో జూ జూపిటర్ గ్రహం యొక్క ఉపగ్రహం యూరోపాపై, జూపిటర్ గ్రహం యొక్క ఉపగ్రహం పేరు వచ్చేసి యూరోపా. వాటిపై జీవం ఉనికి ఉందా, అసలు ఏంటి ఉందని తెలుసుకోవడం కోసం అనేది ఈ యూరోపా క్లిప్పర్ నాసా అనేది ఈ యొక్క మిషన్ అనేది చేపట్టింది. ఇక పదిహేనవ ప్రశ్న, సార్ మరి ఇస్రో ఏం చేశారు సార్ అంటే చంద్రయాన్ త్రీ, స్పాడెక్స్ అనేవి అండ్ ఆదిత్య ఎల్ వన్ అనేవి ఇస్రో చేపట్టిన మిషన్స్. ఇంకా పదిహేనవ ప్రశ్న చూద్దాం. ఇక్కడ మనకి డేస్ కోసం అడుగుతారు, important days. World Health Day ఎప్పుడు నిర్వహించబడుతుంది మరియు వరల్డ్ WHO chairman ఎవరు? When is World Health Day celebrated and who is the chairperson of World Health Organization అని అడుగుతారు మనకి. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వరల్డ్ హెల్త్ డే వచ్చేసి ప్రతి ఇయర్ ఏప్రిల్ సెవెన్ మనము జరుపుకుంటాం. అలానే ప్రస్తుత సీఈఓ ఎవరంటే Tedros Adhanom Tedros Adhanom. So మనకి దీని రిలేటెడ్గా ఏం అడుగుతారంటే వరల్డ్ టీచర్స్ డే ఎప్పుడు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలానే World Water Day and World Social Justice Day అనేది ఎప్పుడు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఆల్రెడీ నేను క్లాస్ చాలా డీటెయిల్గా మీకు ప్రశ్నలు ఎలా వస్తాయని చెప్పానండి. మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడగలరు. సో క్లాస్ ఎలా ఉందని కామెంట్ రూపం తెలియజేయగలరు. ఒకవేళ ఈ ప్రశ్నలు మీకు ఎగ్జామ్లో వస్తే సార్ మీ పడి మీరు ఎగ్జామ్లో చెప్పిన వచ్చాయని చెప్పి యూట్యూబ్లో కానీ నాకు వాట్సాప్ కానీ చేసినా చాలు, I will be happy.
ఇక పదహారవ ప్రశ్న, సూడాన్ దేశ పార్లమెంట్ పేరేమిటి, రాజధాని మరియు కరెన్సీ ఏమిటి? What is the name of Sudan's parliament, its capital and currency? So Sudan దేశ పార్లమెంటు పేరేంటంటే నేషనల్ అసెంబ్లీ అంటారు. అలానే దాని రాజధాని ఏంటంటే ఖార్తూమ్ అండ్ దాని యొక్క కరెన్సీ ఏంటంటే సూడనీస్ పౌండ్. ఎందుకు ఈ దేశం అనేది ఇటీవల టాప్ ట్రెండింగ్లో ఉంది సార్ అంటే ఆ దేశంలో ఉన్న కరువు కాటకాలు అండ్ ఇంటర్నల్ ఇష్యూస్ బట్టి ఆ దేశం అనేది ఇటీవల ట్రెండింగ్లో ఉంది. ఇంకా పదిహేడవ ప్రశ్న చూద్దాం. ఏ దేశంలో వరుసగా ఇరవై రోజులు స్కూల్కి వెళ్ళకపోతే ఆ తల్లిదండ్రులను జైల్లో పెడతారు? ఆ దేశ రాజధాని మరియు currency. Which country punishes parents with jail if their child skip school? What is its capital and currency? Very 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 important. Education చదువుతుంది కాబట్టి ఎడ్యుకేషన్ మనం అడుగుతారు. ఏ దేశంలో వరుసగా ఇరవై రోజులు స్కూల్కి వెళ్ళకపోతే ఆ తల్లిదండ్రులు జైల్లో పెడతారంటే అది సౌదీ అరేబియా. కఠిన చట్టాలకు పుట్టిన పేరేదంటే సౌదీ అరేబియా దేశం. సో సౌదీ అరేబియా దేశంలో పిల్లలు కంటిన్యూ ఇరవై రోజులు స్కూల్కి వెళ్ళకపోతే ఆ తల్లిదండ్రులు జైల్లో పెడతారు. సో దీనికి రిలేటెడ్గా ఏమంటారంటే ఎడ్యుకేషన్ మీద ఏఐని మేము సబ్జెక్ట్గా చేస్తామని ప్రకటించిన మొదటి రాష్ట్రం ఏది ఇండియాలో అంటే కేరళ. అలానే ఇండియాలో ఫుల్లీ డిజిటలైజ్డ్ అయిన స్టేట్ ఏదంటే కేరళ. రెండు వేల పదహారులో ప్రెసిడెంట్ గారు డిక్లేర్ చేశారు. అలానే పదవ తరగతి ప్రశ్న పత్రాలను మొదటిసారిగా ఏఐతో దించిన ఏఐతో దించిన రాష్ట్రం ఏదంటే తమిళనాడు రాష్ట్రం. ఇక పద్దెనిమిదవ ప్రశ్న చూద్దాం. మణిపూర్లో హోలీ పండుగను ఏమని పిలుస్తారు? ఇక్కడ మనకు ఫెస్టివల్స్ అడుగుతారు. What is Holi festival called in Manipur? So Manipur యొక్క ఇష్యూస్ అవుతున్నాయి కాబట్టి మణిపూర్ మీద ప్రశ్నలు మనకు వచ్చే అవకాశం ఉంది. సో మణిపూర్లో హై హైకోర్టును ఎప్పుడు ఏర్పాటు చేశారు, అది మణిపూర్లో ఎక్కడ ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. So Manipur what is the Holi festival called in Manipur అంటే హ్యావో సాంగ్, యావో షాంగ్ అనేది మణిపూర్లో హోలీ జరుపుకుంటారు, ఆ పేరుతో జరుపుకుంటారు. ఇక పంతొమ్మిదవ ప్రశ్న చూద్దాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ దేనికి సంబంధించినది? సో గేమ్స్ మీద వచ్చే ప్రశ్న. Maulana Abul Kalam Azad trophy is related to. So మనకి క్రికెట్ మీద కప్ అన్నింటి మీద అడిగి చెప్పేస్తారు. సో మనకి ఇంటర్నల్గా జరిగే కప్స్ ఉంటాయి కదా, వాటి మీద మనకి అడుగుతారు. సో మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ ఇది రిలేటెడ్ అంటే ఇది ఇంటర్నల్ యూనివర్సిటీల్లో జరిగే జరిగే ఒక టోర్నమెంటు. ఈ ఉత్తమ విశ్వవిద్యాలయ క్రీడల్లో ఈ యొక్క మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇంటర్నల్ యూనివర్సిటీస్ యొక్క టోర్నమెంట్స్ అవుతాయి కదా. సో ఆ యొక్క మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ దేనికి సంబంధించిందంటే ఉత్తమ విశ్వవిద్యాలయ క్రీడల్లోకి సంబంధించినది.
అండ్ ఇరవై ప్రశ్న చూద్దాం. కుంభమేళా ఏ సంవత్సరంలో యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్గా గుర్తించబడింది? In which year was Kumbh Mela recognized by UNESCO as intangible culture heritage? So ఈ యొక్క వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న అండి. ఈ కుంభమేళాని ఎప్పుడు యునెస్కో ఇంటాంజిబుల్ కల్చర్ హెరిటేజ్గా ఉంటుంది? కల్చర్ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ వేరు, యునెస్కో ఇంటాంజిబుల్ కల్చర్ హెరిటేజ్ వేరు. సో యునెస్కో ఇంటాంజిబుల్ కల్చర్ హెరిటేజ్కి ఏ ఇయర్లో కుంభమేళా ఇది ఉంటుందంటే రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు. అలానే మన కనకాపల్లిలో జరిగే దొరికే ఏటి కొప్పాక లక్క బొమ్మలు ఉన్నాయి కదా, దానికి జియో ట్యాగ్ ఎప్పుడు వచ్చిందని అడుగుతారు, రెండు వేల పదిహేడులో వచ్చింది. అండ్ లటికొప్పాక ఆ యొక్క బొమ్మలు ఏ యొక్క కర్రతో తయారు చేస్తారంటే అంకుడు కర్ర. సో ఆ అంకుడు కర్రకి శాస్త్రీయ నామం ఏదని తెలుసుకోవాలని మనకు అడుగుతారు. సో ఇవి అండి ఇరవై ప్రశ్నలు. ఈ యొక్క మీకు very very most express questions కావాలంటే నేను ఐదు వందల ప్రశ్నలు మీకు ఆన్లైన్లో చెప్తాను. సో ఎవరికైతే కావాలో నెంబర్ ఉంది కదా, eight one zero six seven four two five four nine, ఆ నెంబర్కి మెసేజ్ చేయగలరు. ఆ జియో జూమ్ మీటింగ్లో ఆరు గూగుల్ మీట్లో చెప్తాను. సో క్లాస్ ఎలా ఉందని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో మీకు ఎగ్జామ్కి ఒక వారం ఉందనగా మీకు కంప్లీటెడ్గా ఐదు వందల బిట్స్ నేను యూట్యూబ్లో పెడతాను, చూడగలరు. So wish you all the best for examination. So exam అసలు పోస్ట్ పోన్ అయినా ఎగ్జామ్ ఉన్నా చదువుకోండి, ఉన్న టైంలోనే చదువుకోవాలి. అందుకోసమని మీకు టైం వేస్ట్ కాకూడదని ఈ యొక్క కరెంట్ అఫైర్ జీకే అని చెప్పాను. అలానే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ప్రశ్నలు పెడతాను ఎగ్జామ్ దగ్గరలో. ఓకేనా? జై హింద్.